హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. అయితే ఇక్కడ బోనాలు అనేటివి ఇక్కడ పెద్ద పండగ కాబట్టి తెలంగాణలో, సో ఇక్కడ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. చక్కగా మురు మురుకులు, పిండి వంటలు చేసుకుంటారనమాట. ఇంకా మా పిల్లలు కూడా చూస్తూ ఉంటారని చెప్పేసి నేను కూడా బియ్యం అయితే చెరిగేసి పిండి పట్టించుకొద్దామని చెప్పి చూస్తున్నానండి. లాస్ట్ టైము చక్కగా కడిగి ఎండపోస్తే అసలు చక్రాలు సరిగ్గా రాలేదనమాట, విరిగిపోతూ అట్లా వచ్చినాయి. అందుకోసమని ఈసారి కడగకుండా మంచిగా చెరిగేసి, మట్టి పెడ్డలు అవన్నీ ఉంటాయి కదా, అవి నీట్గా చెరిగేసి తడిబట్టేసి తుడిచి బియ్యం పట్టిద్దామని చూస్తున్నాను. సో అదనమాట. నేను ఈ ఇంటి ప్రాసెస్, క్లీనింగ్ ఇవన్నీ పెట్టుకుంటూ నా పీరియడ్ సంగతి అసలు మర్చిపోయాను. అయిపోయిందేమో అనుకున్నాను అనమాట. యాక్చువల్లీ మంత్లీ మంత్లీ ఎలా క్లీన్ చేసుకుంటామో అందుకే నీట్గా క్లీన్ అయిపోయింది పండగతో పాటు అనుకున్నాను. కానీ బట్ అన్ఎక్స్పెక్టెడ్గా పీరియడ్ రావడంతో నేను బోనాలు అనేవి సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ సిటీలో కంటే ఇక్కడ బాగా చేస్తారండి. సో ఆల్మోస్ట్ ఐదు టెంపుల్స్ ఉంటాయి. ప్రతి ఇంటి నుంచి ఐదు బోనాలు ఎక్కిస్తారనమాట. నాకు తెలిసి ఒక రెండు మూడు గుళ్ళే గుళ్ళే నేను చూశాను. సో అట్లా ఇక్కడ పాపం నైట్ అంతా మళ్ళీ అప్పటి వరకు నాట్లు వేసుకొని పొలం పనులకి వెళ్ళి మళ్ళీ వచ్చి ఖాళీగా ఉన్నప్పుడు ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని, సో మార్నింగ్ అంతా మళ్ళీ పండుగ రోజు లేచి అంతా కడిగేసుకొని దీపారాధన చేసుకొని మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని బోనాలు చేసుకొని ఒంటి గంట ఒకటిన్నర నుంచి స్టార్ట్ చేస్తారు. సో ఐదుగురు అమ్మవార్లకి ఐదు బోనాలు ఎక్కిస్తారండి ప్రతి ఇంటి నుంచి. అసలు ఎంత పని ఉంటుందో పాపం వాళ్ళకైతే ఈరోజు. ఆ తర్వాత లాస్ట్ ఇంకా పెద్ద అమ్మవారు అనమాట, ఊరు అమ్మవారు. ఆ అమ్మవారికి మూడున్నర నాలుగింటి నుంచి అసలు ఎంత బాగా రెడీ అయ్యి వస్తారో. ఇంకా పెద్ద బోనం అనేది ఎక్కిస్తారు అమ్మవారికి మెయిన్ అనమాట. అది అసలు చూడాల్సింది. చుట్టుపక్కల అంతా ఓపెన్ ల్యాండ్, పొలము, అక్కడ విశాలంగా ఉంటుంది టెంపుల్. చిన్నగున్న రౌండ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఏరియా. సో అంత బాగుంటుంది. అది అయిపోయింది అంటే మళ్ళీ నెక్స్ట్ డే బీరప్ప బోనాలు అని జరుగుతాయి. సో అదైతే చెరువు కట్ట దగ్గర పొలాలలో ఆ టెంపుల్ ఇంకా బాగుంటుంది అనమాట. అయితే ఇక ఆ ఉత్సవం ఇది ఉంటుంది కాబట్టి సో ఆ టూ డేస్ అసలు ఈ ఊర్లో ఎలాంటి పనులు ఏవి పెట్టుకోరనమాట. సో ఆ బీరప్ప బోనాలు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ కులదైవం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నెక్స్ట్ డే బీరప్ప బోనాలు ఎక్కిస్తారు. సో వాళ్ళ రిలేటివ్స్, ఫ్రెండ్స్, మిగిలిన ఊర్లో వాళ్ళు చూసి దర్శనం చేసుకొని రావచ్చు. కానీ బోనం మాత్రం వాళ్ళే ఎక్కిస్తారనమాట ఆ దేవుడికి, వాళ్ళ కులదైవం కాబట్టి.
సో అట్లా అంత బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కుదరలేదు, ఈ ఇయర్ కుదరలేదు. సో నెక్స్ట్ ఇయర్ అయినా చూపిస్తానో లేదో చూడాలి. భగవంతుడి దయ వల్ల అంతా బాగుంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ కన్నా కొంచెం పొంగల్ తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దర్శనం చేసుకొని వద్దామని చూస్తున్నాను. ఇంకా సాటర్డే దానికి తోడు పిల్లలకి కూడా హాఫ్ డేనే స్కూల్ అని చెప్పారండి. అందుకని నేను మార్నింగ్ వంట కూడా ఏం చేయలేదన్నమాట. సో పిల్లలకి చాయ్ బిస్కెట్ ఇచ్చేసి చెరొక ఐదు రూపాయలు ఇచ్చాను, స్నాక్స్ ఏమన్నా కొనుక్కొని తినమని. అందుకోసమని ఇంకా బియ్యము అవన్నీ చెరిగేసి ఆలుగడ్డ, ఇక ఈ కూరగాయలు ఇవి ఉన్నాయి కదండి, వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఆలుగడ్డ కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. సో అయితే ఏమైందంటే నేను అసలు దీని సంగతే మర్చిపోయి చక్ చక్కగా అన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. మొన్న అయితే ఈవినింగ్ చీరకి ఫాల్ కుట్టుకొని, అంతకుముందు ఒక బ్లౌజ్ దానికి సెట్ అయ్యేటట్టు బ్లౌజ్ కొనుక్కొని హంగామా హంగామా చేశాను. అంటే అసలు ఈ మంత్ నాకు గుర్తులేదనమాట. సో ఎనీవేస్ ఏదేమైనప్పటికీ ఒకసారి కాకపోతే ఇంకొకసారి చేసుకుంటాం, అందులో పోయేదేం లేదు. ఎందుకు అంటే ఇంతకుముందు అసలు తెలిసి తెలియని తనంతో ఏం చేశానంటే, అబ్బా పండగ వస్తుంది అందరు సెలబ్రేట్ చేసుకుంటారు, నేను కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా, నేను కూడా పూజ చేసుకోవాలి కదా, ఈ కైండ్ ఆఫ్ ఇంటెన్షన్తో ఏం చేశానంటే పీరియడ్ అనేది పోస్ట్ పోన్ చేయడం వల్ల ఆ సైకిల్ అనేది బ్రేక్ అయిపోయి, సో ఆ ఎఫెక్ట్ మళ్ళీ తర్వాత ఈ పీసీఓడి ఇవన్నీ ఇట్లా బాగా ఇబ్బంది పెట్టేసాయండి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అసలు పండగలకి ఎప్పుడన్నా అడ్డం వచ్చినా, దేనికి అడ్డం వచ్చినా కానీ అవసరమైతే అవతల వాళ్ళ ఇంటెన్షన్ ఎలా అన్నా ఉండని ముందైతే చెప్పేసుకొని ఇంట్లోనే ఉండిపోతాను. సో నేను మాత్రం అసలు క్యాప్సిల్స్ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే వచ్చిన ఈ పీసీఓడిని తగ్గించుకోవడానికి నా వల్ల కావట్లేదు. N number of health issues and బాడీలో different different kind of changes వస్తున్నాయి కాబట్టి సో దాన్ని ఫేస్ చేసే వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. ఇంకా అట్లా ఈ వంట చేసుకునే వారికి ఆల్మోస్ట్ పన్నెండు అయిపోయింది. ఆకలి అయితే కడుపులో దంచేస్తుందండి. ఇంకా లాభం లేదని చెప్పేసి గబగబా ఈ బాండి ఇవన్నీ కడిగేసుకొని ఇక ఒక ముద్ద అన్నం తిని ఒక అరగంట రిలాక్స్ అయినాక అప్పుడు స్నానం చేశాను ఆ రోజు. సో నా దగ్గర కళాయి కూడా లేదండి సరిగ్గా మురుకులు చేసుకోవడానికి, I mean చక్రాలు చేయడానికి. సో నా దగ్గర ఉన్నది అప్పుడు మీకు చూపించే ఉన్నాను ఈ బాండి అనేది. సో ఇది ఫ్రైడ్ రైస్ మేము ఇంతవరకు దీంట్లో చేయలేదు, కానీ ఇది చక్రాలు ఒత్తడానికి ఇప్పుడు యూజ్ అవుతుందని ఎక్కడో మూలన పడిన దాన్ని తీసుకొచ్చి అట్లా సోప్ లిక్విడ్ అవి వేసి నానబెట్టి చక్కగా క్లీన్ చేసేసాను అనమాట. సో అప్పటికి కూడా అదే ఇంటెన్షన్, ఈ నైట్ చక్రాలు ఒత్తేస్తే పొద్దు పొద్దున్నే లేసేసి మంచిగా పొంగల్ పెట్టుకొని దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళొచ్చు అన్న ఇంటెన్షన్తోనే చేసుకున్నాను అన్నీ. దానికి తోడు ఇంకా మా మమ్మీ అయితే పాపం నాకు పట్టీలు లేవని కొనుక్కున్న కాడ నుంచి తను కొనుక్కున్న కాడ నుంచి ఊరికే నా కాళ్ళకెళ్ళే చూస్తుంది. మ్యాక్సిమం నాకు మా మమ్మీ కాలు ఒకటే సైజ్ వచ్చిన తర్వాత నుంచి అసలు మా మమ్మీ కొత్త పట్టీలు అనేదే పెట్టుకోలేదండి. ఎప్పుడూ కొత్తవి కొని నాకు ఇచ్చి నా పట్టీలు తను పెట్టుకొని కొద్ది రోజులు అవి అరిగిపోయి బ్రేక్ అయిన తర్వాత తను మళ్ళీ కొత్తవి తీసుకునేది, మళ్ళీ నా పాత పట్టీలు పెట్టుకునేది అనమాట. సో అట్లా అందుకని చెప్పేసి మా మమ్మీ నన్ను పిలిచిందనమాట, పట్టీలు ఇప్పిస్తారా అమ్మ, ఉట్టి కాళ్ళతోని మొండి కాళ్ళతోని అట్లున్నావు, దానికి తీసుకున్నావు నువ్వు తీసుకోలేదని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు సాటర్డే రోజే ఈవినింగ్ మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టీలు ఇప్పిస్తే మా మమ్మీ తీసుకొని ఇంకా నేను వచ్చేసాను. వాళ్ళేమో రాలేదు, వాళ్ళకి సూదకం వచ్చింది, వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారనమాట. సో వాళ్ళకి ఎక్కువ బంధువులు ఉండడం వల్ల, ఎక్కువ ఉండడం వల్ల సో వాళ్ళకి సంవత్సరంలో ఈ పండుగలు ఈ పబ్బాలు కాక నాలుగైదు సార్లు ఈ సూదకాలు పట్టడమే ఉంటుంది అనమాట. దానికి తోడు ఈసారి వాళ్ళకి సూదకంతో పాటు ఇంకొకళ్ళు చనిపోవడం వల్ల వీళ్ళ దాయాదులు మొహం చూపులు కూడా ఉన్నాయి. అందువల్ల మా మమ్మీ వెళ్ళిపోయింది. కొంచెం నాకు మనసుకి ఎట్లనో అనిపించింది, ఉండుంటే బాగుండు అని చెప్పేసి ఇంకా నాకు ఇప్పించేసి మా మమ్మీ వాళ్ళు అటు నుంచి అటే వెళ్ళిపోయారు. అది సంగతి. ఇంకా ఈ బోనాల రోజు పొద్దు పొద్దున్నే వాకిలంతా ఊడ్చుకొని ఇంకా కలర్ వేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. అసలు ఇంటి ముందు పెండకల్లాపేసి చక్కగా ముగ్గు పెడితే భలే కలగా ఉండేది నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే. సో ఇక్కడ కూడా మంచిగా దొరికిద్ది కానీ మట్టి వాకిళ్ళు ఉండవు కాబట్టి కలరే వేసుకొని అట్లా ముగ్గేసుకుంటే మనకు వచ్చినంతలో ఏదో ఒక పువ్వులు ఆకులు ఏయో గీసుకుంటే కొంచెం కలగా ఉంటుంది ఇల్లు. సో అట్లా నేను పొద్దున్నే లేచి ఇంకా మొత్తం నీట్గా కడిగేసి ముగ్గు పెట్టుకున్నాను అనమాట. దానికి తోడు మొన్న మా పాప బర్త్డేకి వచ్చినప్పుడు మా మమ్మీ తీసుకుంది, లేదు నాయి పెట్టేసుకో నాయి పెట్టేసుకో అంటుంది ఇంకా పట్టీలు. లేదమ్మా నేను కొనుక్కుంటానంటే ఇంకా అట్లా కాదని చెప్పేసి పట్టీలు ఇప్పించింది. సో అందుకని చెప్పేసి నేను కూడా అన్నా, నేను నెలకింత అంతో ఇస్తా ఈసారి, ఎప్పుడు నువ్వే కొనిస్తావు నేను కొనుక్కుంటాను, ఫస్ట్ అయితే ఇప్పిస్తే నువ్వు ఇప్పి నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తా అన్న. ఎందుకు అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మా మమ్మీ చాలా ఇండిపెండెంట్ అనమాట, ఎవరి మీద డిపెండ్ అయి ఉండదు. సో తన ఖర్చులు తన అవసరాలు తను తీర్చుకుంటూ మా అవసరాలు తీరుస్తుంది, మాకు చూస్తుంది. సో ఆ విషయంలో మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం మా మమ్మీని చూస్తే. ఎప్పుడు మేము మా మమ్మీకి ఇచ్చింది లేదు, మా మమ్మీ రిటర్న్ మాకు ఎప్పుడు ఇస్తూ ఉంటారు, నాకైనా మా అన్నయ్యకైనా, అఫ్కోర్స్ అప్పుడప్పుడు మా డాడీకి కూడా ఇంక్లూడింగ్. సో అట్లా ఉంటారు మా మమ్మీ. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, రైస్ ఇవన్నీ కొబ్బరికాయలు మంచిగా తెచ్చుకొని ఉన్నాను అనమాట.
ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసి, మా బాబు వాళ్ళు స్నానం చేసి నన్ను తాకకుండా దీపారాధన చేసుకొని ఇంకా అవన్నీ దేవుడి రూమ్లోకి సర్దుకున్న తర్వాత ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మా పిల్లలకి ఒక చిన్న క్లిప్ తీశాను. వాళ్ళు కూడా హెడ్ బాత్ చేసుకొని నీట్గా ఉన్నారని. అండ్ నేను ఇంకా ఆ రోజు మురుకులు చేయలేకపోయాను కాబట్టి మా ఫ్రెండ్ పూరీలు చక్రాలు తీసుకొని వచ్చింది. నేను వీడియో తీసే లోపే వాళ్ళు చాయ్లో వేసుకొని తినేసారు ఆల్మోస్ట్ సగము. ఇక ఫైనల్గా వాళ్ళది కూడా ముగ్గు చూపిద్దామని బయటకు వచ్చి అట్లా ఒక చిన్న క్లిప్ తీశాను, మాది వాళ్ళది అండ్ మా అమ్మగారిది కూడా. వాళ్ళకైతే ఇంకా ఎక్కువ మంది బంధువులు ఉన్నారనమాట. ఆటోలు బండ్లు అన్నీ వచ్చేసాయి అనమాట. వాళ్ళకి ఎక్కువ చుట్టాలు ఉన్నారు. చెప్పాను కదా ఇది వాళ్ళకి పెద్ద ఫెస్టివల్ కాబట్టి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ ఇక్కడ ఇంకా బాగా చేస్తారు. అండ్ ఇక్కడ మా మమ్మీ వర్క్ చేసే దగ్గర ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారనమాట. సో అట్లా ఫ్లాస్క్ ఒకటి తీసుకొచ్చింది, ఇంకొకటి హాట్ బాక్స్. ఇది తీయలేకపోయాను. ఫ్లాస్క్ మాత్రం చాలా బాగుందండి, చిన్నగా సింపుల్గా. సో మనం ఎటన్నా ట్రావెల్ చేసేటప్పుడు అండ్ పొద్దు పొద్దున్నే టీ తాగడం కుదరకపోయినా వాక్ చేసే దగ్గర తాగాలనుకుంటే టైం ఉంటే మనం క్యారీ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది ఇదైతే. అండ్ నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల కూడా ఆ రోజు ఏం వీడియో తీసుకోలేకపోయాను. అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న క్లిప్ అనేది చూపిస్తున్నాను అనమాట. చూసారు ఇక్కడ కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది అంటే ధనియాల కషాయం తెమ్మంటే మా పాప చేసుకొని తీసుకొచ్చింది. సో బోనాలు తీసుకొని వెళ్తారు ఎదురు అన్ అట్లా వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి నేను బయట నుంచి కూడా ఏం చూడలేదు, ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. సో ఫైనల్గా ఇట్లా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ధనియాల కషాయం తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ అనిపించింది. ఈ మధ్య ఈ మంత్లీ టైంలో చాలా డెలికేట్ అయిపోతున్నాను నేను. ఎక్కువగా హెవీగా పెయిన్ రావడము, అన్ఈజీగా చాలా నీరసంగా అట్లా ఉండడం అలా అయిపోతుందన్నమాట. సో ఏదేమైనప్పటికీ మనమే చేసుకోవాలి కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బగారా రైస్ వండాను అనమాట. చిన్నగా కలర్ యాడ్ చేసి, అంతకు మించి స్పెషల్గా ఇంకేం చేయలేదు. చికెన్ యాజ్ యూజువల్ ఎప్పుడూ వండుకునేది కాబట్టి వంట చేసేసాను. ఇంకా అట్లా తినేసి మేము రిలాక్స్ అయ్యాము. సో ఇంకా నెక్స్ట్ డే మురుకులు అనేది స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి మండే రోజు అనమాట. అదే చూపిస్తున్నాను ఇక్కడ చూసారా, మొత్తం ఇక వేప చెట్టు బోనాలంటే ఇక ఈ వేప చెట్టు గుర్తొస్తుంది. ఆ ఒక్కరోజు మందము మస్తు ఇరిచేసి అంతా ఆకులు పడిపోయి ఎట్లా ఉందంటే అట్లుంది రోడ్డు మొత్తం. ఊడ్చేసుకొని నీట్గా అలుకు జల్లి ముగ్గు పెట్టాను. ఎందుకు ఇంత మొత్తం నీట్గా ఊడుస్తానంటే మేము వచ్చినప్పుడైతే ఆ చెట్టు చాలా సన్నగా ఎండిపోయి ఉందన్నమాట. సో మేము వచ్చిన తర్వాతే రెగ్యులర్గా దానికి వాటర్ పోయడం అట్లా చేశాను. ఎందుకంటే వింటర్ సీజన్లో ఎండపొడకి హాలిడేస్లో కూర్చోవడానికి, సమ్మర్లో కాసేపు ఈవినింగ్ మార్నింగ్ కాసేపు కూర్చోవడానికి, సో పిల్లలు చలిమంట వేసుకోవడానికి, రిలాక్స్ అవ్వడానికి, పావులాట అన్నీ అక్కడే ఆడతారు. సో అందుకే ఆ చెట్టుని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడ కూడా నీట్గా క్లీన్ చేస్తాను అనమాట నేను. సో అది సంగతి. వాడితే వాడారు, బట్ ఏంటి అంటే కొంచెం ఇరవకుండా ఎక్కువగా యూ ఇరవకుండా ఉంటే బాగుండేది, సరిపడినంత వాడుకుంటే బాగుంటుంది ఇక అట్లా. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి గొంగళి పురుగులు కూడా వచ్చేస్తున్నాయండి. ఓపెన్ ల్యాండ్స్ అంత గడ్డి ఇదంతా ఉంది కాబట్టి వస్తున్నాయి. అవి కనుక బట్టల మీద ఎక్కితే ఉంటుంది, ఒకటే గుచ్చుకుంటే అసలు తట్టుకోలేము. ఈ గొంగళి పురుగు ఇట్లా ఉంటే మనకేమో అతి జుగుప్సగా ఉంటుంది. అదే గొంగళి పురుగేమో మళ్ళీ బటర్ఫ్లై అయితే మాత్రం ఎంత బాగా ఎంజాయ్ చేస్తాం అసలు. సో మొత్తానికైతే ఇక నెక్స్ట్ డే కూడా మొత్తం ఇట్లా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళకి బీరప్ప బోనాలు అనేవి ఉంటాయన్నమాట. నేనేమో చక్రాల పని పెట్టుకున్నాను. సో ఫైనల్గా నా వ్లాగ్స్, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీకు చూసే వీడియోలో ఏ కంటెంట్ ఎక్కడ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. It's my humble request, please support చేయండి. అండ్ ఇక్కడ చూసారా, నేను పేస్ట్ కొనుక్కురావడం మర్చిపోయానని చెప్పేసి ఒత్తి ఒత్తి చూపించి మరీ వేసుకుంటున్నారు మా పిల్లలు. సో ఇట్లా ఉన్నారు ఇప్పుడు జనరేషన్ పిల్లలు. సో ఎనీవేస్ ఏదేమైనప్పటికీ ఇది నా వ్లాగ్. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి, ఉంటాను, నమస్తే అండి. అండ్ ఫైనల్గా మురుకులు ఎలా వచ్చాయి, ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నమస్తే, thank you అండి, thank you so much.